నమస్తే, మీ పేరు?
నా పేరు ఏదండి, బాగుందండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి? సంక్షేమ పథకాల వల్ల లాభాలు పొందారు మీరు ఏమన్నా?
పొన్నే ఉంది.
ఏమిటండి,
అయితే నాకు కాదు కానీ ఆడవాళ్ళకి గట్టా ఇచ్చారు.
ఏమి ఇచ్చారండి? అది రుణమాఫీ ఇచ్చారండి?
అదే అదే పద్దెనిమిది సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా అయ్యి ఇచ్చారు.
నలభై సంవత్సరాలు
పిల్లలకి వేసారు. మరి ఇంకా అంతకన్నా మరి మనకు తెలియదు కూడా.
పెన్షన్ టైంకి వస్తున్నాయండి ఇంట్లో వాళ్ళకి ఎవరికి?
నాకు పెన్షన్ రావట్లేదు.
పద్దెనిమిది సంవత్సరాలకి వాళ్ళ ఆవిడ.
ఇప్పుడు
పద్దెనిమిది నలభై
ఇప్పుడు కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నగ్గుతారంటారా?
మరి మనకి ఏం తెలుసు మరి.
మీ ఓటు మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
సరదా నేను జగన్ చేస్తాను.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ నగ్గితే, జగన్ గారు నగ్గితే మీకు ఎలాంటి పథకాలు కావాలి?
ఆ పథకాలు మరి ఇప్పుడు ఏం చెప్తా మరి?
అంటే మీకు ఒక ఒకలాగా తోడుండాలి కదండి మరి పరిపాలన అంటే, అంటే మీకు ఏం కావాలని?
అదే ఇప్పుడు నాకేముంది, మామూలు వ్యాపారం బాగుంటే చాలంతే, ఇంకంతకన్నా ఏం అవసరం నాకేం లేదు.
ఇక్కడ సమస్యలు ఏమన్నా ఉన్నాయండి? ఓకే, thank.
Me పేరేంటండి?
tension హరినాథ్ అండి.
హరినాథ్. మీ మీరు ఏ ఊరండి?
ఈ ఊరే నడకుదురండి.
నడకుదురు. మీకు ఈ ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందండి? నచ్చిందా?
నచ్చిందండి మాకు, అన్నీ అందుతున్నాయండి.
ఆ, అన్ని ఉమ్,
ఆయన వచ్చాక అన్నీ పొందామమ్మా. జగన్ గారు వచ్చాక అన్నీ పొందాము మేము, అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా అంతే కాబట్టి మాకు పెన్షన్ అంటే మా ఆయనకు వస్తుంది కదా, నాకు రావట్లేదు.
ఉమ్. ఆహా, మీ ఆయన గారికి పెన్షన్ వస్తుందండి. ఎంత వస్తుందండి పెన్షన్?
పెన్షన్ ఎంత, మూడు వేల ఎంత వస్తున్నాయి కదండి.
మీకు వాలంటీర్లు ఇచ్చేస్తున్నారండి? వాలంటీర్లు గట్టా పని బాగా చేస్తున్నారండి? మీ ఆ, మీకు వాలంటీర్లు ఇచ్చేస్తున్నారండి?
అకౌంట్లో వేస్తున్నారండి.
అన్ని విధాలుగా బాగుంది.
అన్ని దాకా బాగుందండి, అన్ని బాగానే.
ఉమ్, రేషను కోట
ఏమి ఇబ్బంది లేదు బాబు, అన్ని బాగానే బాగుంది.
ఉమ్, అన్ని విధాలుగా బాగుందండి. పిల్లలకి అమ్మఒడి అని, వసతి దీవెన అలాంటివి ఏమన్నా ఉన్నాయండి? మీ మనవాళ్ళకి గట్టా వసతి ఆ, ఆ, అన్ని విధాలుగా వస్తున్నాయండి.
మా మనవడు వాళ్ళకి ఉన్నాయండి, వస్తున్నాయండి.
ఆ, ఈసారి కాకినాడ ఎంపీ కింద స- చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. మీరు ఓటేసి గెలిపిస్తారా?
గెలిపిస్తామండి మేము. మరి తిన్న రుణం తీర్చుకోవాలి కదండి, తీర్చుకుంటామండి బాబు.
ఉమ్, ఓకే, thank you అండి. అండి ఆ, నాగదుర్గ గారు, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ప్రభుత్వం ఉందో దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నాకు దొరికింది మంచి బాగానే ఉంది, మట్టి బాగుంది, అంతా బాగానే పద్దెనిమిది వేలు కూడా పడుతుంది, బాగానే
ఉమ్, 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 ఉమ్. మీకు డ్వాక్రా రుణమాఫీ కానీ,
డ్వాక్రా రుణమాఫీలు ఇప్పుడు పడతాయి అన్నారండి. మరి అయ్యే ఇంకా పద్దెనిమిది రెండోసారి అన్నీ బాగానే ఉన్నాయి.
సంక్షేమ పథకాలు పిల్లలకి అమ్మఒడి అని, లేదంటే వసతి దీవెన, విద్యా దీవెన అలాంటి పడ్డా.
పడ్డాయండి, అమ్మఒడి పడ్డాయండి.
ఆ,
మా పిల్లలు చదివినప్పుడే పడ్డాయి అమ్మఒడి గట్టా పడ్డాయి.
ఆ, ఉమ్,
రెండోసారి ఇది రెండోసారి పడతాం.
ఉమ్.
పద్దెనిమిది అంతా బాగానే ఉంది పర్లేదు.
ఆ, అంటే ఇప్పుడు స్కూల్ చిన్నపిల్లల స్కూల్ ఎలా అనిపిస్తుందండి? అవి బాగున్నాయా లేదా స్కూల్?
తెలుసుకున్నాం, బాగానే ఉంది. వంట
వాళ్ళ పిల్లల యూనిఫామ్ కానీ అన్ని.
వంట బాగానే ఉంది. మేము వంట చేసాం, బాగానే ఉంది. అక్కడ స్కూల్లో పిల్లలు బాగానే ఉంది కదా.
ఆ, ఆ, ఉమ్. తర్వాత ఈసారి కాకినాడ ఎంపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. మీరు ఓటేసి గెలిపిస్తారా?
అలాగే అండి.
ఉమ్. ఈసారి మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు మీరు?
మనకి ఇదే కదా బాగుంది.
ఆ, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నాను. Okay, thank you.
Please subscribe dot news.